హే హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నా పేరు RAMAKRISHNA YADAV, తెలుసుగా. ఏం లేదు ఫ్రెండ్స్, మనము ఒక దగ్గర చిట్టీలు వేస్తాం. మామూలుగా మన మిడిల్ క్లాస్ వాడు ఎవడైనా చిట్టీలు వేస్తాడు. గుద్దపరిచిన అంటే వేస్తే వేస్తాడు, లేకుంటే లేదు. ఎందుకంటే వాని దగ్గర గుద్ద పైసలు ఉంటాయి కాబట్టి వాడు వేయడు మ్యాక్సిమం. మన మిడిల్ క్లాస్ వాడు ఎవడైనా వేస్తాడు మ్యాక్సిమం. చిట్టీలు వేసినప్పుడు ఏమవుతుందంటే, మా బాబాయి చాలా మోసపోయాడు ఫ్రెండ్స్. ఊర్లో కోంటోడు అని ఒకడు ఉండే, వాడు చాలా ఫేమస్, చిట్టీలు వేసే మంచిగా, చాలా మంచిగా మంచోడు. ఎప్పుడంటే అప్పుడు టైంకి ఇచ్చేది పైసలు, చాలా ఫేమస్ అయ్యిండు. వాడే చిట్టీలు వేసి, వాడే కోంటోడు అంటే ఊర్లలో ఎట్లుంటే కోంటోడు అంటే అందరు నమ్ముతారు వాడిని. సో వాడే చిట్టీలు వేసేది, వాడే చిట్టీలు వేసి మళ్ళీ ఇంకో చిట్టి, ఆ చిట్టి మిత్తి తీసుకొని మళ్ళీ ఇంట్రెస్ట్ కలిపి అట్లా జమ చేసేది. అట్లా మా బాబాయి ఒక 5 లక్షల దాకా ఆయన దగ్గర జమ చేసిండు. ఇంకోటి 7 లక్షలు జమ చేసిండు ఆల ఊరోడే. ఇంకొకటి 5 లక్షలు, ఇట్లా ఒక మొత్తం అట్లనే జమ చేసిర్రు ఫ్రెండ్స్. జమ చేసినాక వాడు ఊరు మొత్తం నమ్మింది దాన్ని. కోంటోడు అంటే ఇక తెలియనోడు లేడు. ఏ ఆపదకైనా దేనికైనా డబ్బులు మస్తు ఇచ్చేవాడు ఫ్రెండ్స్ అందరికీ. సడన్గా ఏమైందంటే, మీరు నమ్ముతారో నమ్మరో, వానికి అనారోగ్యం పాలైపోయింది ఫ్రెండ్స్. కొంచెం ఏజ్ బార్, అతనికి 40-50 లోపు ఉండే ఏజ్. కొడుకు ఎదిగిండు, పెళ్ళి చేసుకుండు, వాడు పట్టించుకోడు, డాడీ చూసుకుంటు నాకు ఎందుకులే అనుకుండు. అయితే ఊర్లో ఇట్టే చిట్టీలు అవన్నీ కలిసి 50 లక్షల దాకా ఇచ్చేయండి ఫ్రెండ్స్ వాడు. అతనికి అనుకోకుండా అనారోగ్యం పాలయ్యిండు, హాస్పిటల్లో పడ్డాడు. వాళ్ళ కొడుకుకి ఏం తెలియదు, ఇవి ఇది అంత దందా, ఈ బిజినెస్ అనేది పట్టించుకోలే, నాన్న చూసుకుంటాడులే అనుకుండు. సడన్గా హాస్పిటల్లో పాలైనాక, హాస్పిటల్లో పాలైపోయి సడన్గా అతను హాస్పిటల్ నుంచి కోలుకోలేక చనిపోయాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ 5 లక్షలు పోయినాయి, ఇంకో ఆయన 7 లక్షలు పోయినాయి. అట్లా ఊరు మొత్తం మునిగింది ఫ్రెండ్స్. సో దయచేసి ఓ దగ్గర ఊరు ఫేమస్ అయినప్పుడు అడ్డగోలుగా ఇప్పుడు మనం 5 లక్షలు, ఒక 5 లక్షల చిట్టి అని, 2-3 లక్షల చిట్టి, 2 లక్షల చిట్టి అని వేస్తూ ఉంటాం. దయచేసి చిట్టి వేసినా కానీ వెంటనే టాప్ 5లో లేపుకోండి ఫ్రెండ్స్. మీకు ఎందుకంటే అందరు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా ఫ్రెండ్స్. దాని గురించి వీడియో చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.